అందరికీ నమస్కారం. Welcome back to our channel Raj agri info. ప్రస్తుతం మనం వచ్చేసి 10 సంవత్సరాల బత్తాయి తోటలో ఉన్నాము. ఈ తోట వచ్చేసి మనకి ప్రస్తుతము పూత దశలో ఉన్నది. పూత కూడా రెక్కలు దులిపే దశలో ఉన్నది. సో ఈ రెక్కలు దులిపే దశలో బత్తాయిలో మెయిన్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఏంది, వాటిని మనం ఏ విధంగా గుర్తించాలి, అట్లనే వాటికి ఏం స్ప్రే చేసుకోవాలనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మీకు కనుక నచ్చినట్టయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరికొంతమంది రైతులకి ఉపయోగపడేదానికి అవకాశాలు ఉన్నాయి. So thank you for supporting.
అయితే బత్తాయిలో మనకి పెటల్ ఫాల్ కాకముందు రెక్కలు విచ్చుకున్న తర్వాత కేవలం నీమాయిల్ మాత్రమే స్ప్రే చేయమని చెప్పడం జరిగింది లాస్ట్ వీడియోలో. అయితే ఈ పెటల్ ఫాల్ అయిన తర్వాత మనకి మెయిన్గా అటాక్ చేసే వచ్చేసి త్రిప్స్ ఇంకా మైట్స్. సో త్రిప్స్ అంటే తామర పురుగులు, మైట్స్ అంటే నల్లి. ఈ రెండు మాత్రమే మనకి పెటల్ ఫాల్ అయిన తర్వాత అటాక్ చేయడానికి అవకాశాలు ఉన్నవి. అయితే ఇందులో త్రిప్స్ అనేవి మనకి వన్స్ కాయ వచ్చేసి మనకి గోలీ సైజ్ వచ్చిన తర్వాత త్రిప్స్ అనేవి అటాక్ చేయడానికి అవకాశం ఉండదు. ఆ తర్వాత మనకి మైట్స్ అనేవి అటాక్ చేయడం స్టార్ట్ చేస్తాయి. సో ఈ పెటల్ ఫాలింగ్ స్టేజ్లో కనుక మీరు ఈ పూతల్లో గమనించినట్టయితే త్రిప్స్ అనేవి ఉండడం జరుగుతుంది. సో వాటిని కనుక మీరు ఇమీడియట్గా స్ప్రే చేయకపోయినట్టయితే అవి చేయాల్సిన డ్యామేజ్ మొత్తం చేసేసి వెళ్ళిపోతుంటాయి. సో కాబట్టి రైతు సోదరులు అవి రాకుండా ముందే మీకు స్ప్రే చేసుకోవడం చాలా మంచిది. సో ఈ త్రిప్స్కి వచ్చేసి మీరు మెయిన్గా ఫిప్రోనిల్ అనే మందుని 2 ml 1 litre నీటికి వేసి దానితో పాటుగా మనము బోరాన్ అనే మందుని వచ్చేసి 1 గ్రామ్ పర్ లీటర్ వేసుకొని మరియు దాంట్లో మెగ్నీషియం సల్ఫేట్ వచ్చేసి 5 గ్రామ్స్ పర్ లీటర్ చొప్పున వేసి స్ప్రే చేసుకున్నట్టయితే ఈ త్రిప్స్, అదేవిధంగా మైక్రోన్యూట్రియంట్ డెఫిషియన్సీ ఇంకా పిందె కూడా రాలకుండా మనకి ఉంటుంది. సో ఇవి కాకుండా మీరు ఈ డైఫెన్థ్యూరాన్ అనే మందుని 1 గ్రామ్ పర్ లీటర్ చొప్పున వేసుకొని దానితో పాటుగా ఎసిటామిప్రిడ్ అనే మందుని 0.5 గ్రామ్ పర్ లీటర్ వేసి స్ప్రే చేసుకోవచ్చు. వీటిలో కూడా మీరు బోరాన్ ఇంకా మెగ్నీషియం సల్ఫేట్ కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ పెటల్ ఫాల్ స్టేజ్లో మనకి లీఫ్ మైనర్ కూడా సమస్య రావడానికి అవకాశాలు ఉన్నవి. ఈ లీఫ్ మైనర్ సమస్య వచ్చేసి మనకి ఆకు వెనకాల భాగంలో కనుక గమనిస్తే మీరు పాము పొడ మాదిరి ఉండి దాని లోపల ఎల్లో కలర్లో సన్న పురుగు ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే మీకు ఆకు అనేది ముడుచుకొని పోయి క్రమేపీ ఎండిపోయి రాలిపోతుంటుంది. అట్లనే ఈ లీఫ్ మైనర్ సమస్య కనుక మీకు స్టార్టింగ్లో కనుక మీరు పట్టించుకోపోయినట్టయితే అది దాంట్లోకి మనకి దాని ద్వారా సిట్రస్ క్యాంకర్ కూడా అటాక్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ లీఫ్ మైనర్ సమస్యకు వచ్చేసి మీరు థయోమిథాక్సమ్ అనే మందుని 1 గ్రామ్ పర్ లీటరు, అట్లనే డైమిథోట్ అనే మందుని 1 ml per litre వేసి స్ప్రే చేసుకున్నట్టయితే మీకు ఎక్కడైనా సిట్రస్ ఇల్లా కానీ లేదా ఈ లీఫ్ మైనర్ కానీ ఉన్నట్టయితే పూర్తిగా పోయేదానికి అవకాశాలు ఉన్నాయి. అట్లనే మనకి కొంతమంది రైతులు వచ్చేసి బూడిద పెంకు పురుగు గురించి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఈ బూడిద పెంకు పురుగులు వచ్చేసి వీడియోలో చూపించిన విధంగా అర్ధచంద్రాకారపు ఆకారంలో ఈ ఆకులను తింటుంటవి. సో ఇవి మీరు ఆల్మోస్ట్ ఏ ఇన్సెక్టిసైడ్ స్ప్రే చేసినా పోతుంటుంది. మనము లాస్ట్ వీడియోలో చెప్పిన విధంగా ఫెన్ప్రోపాత్రిన్ త్రిప్స్కి పనిచేస్తాయని చెప్పినాం కదా, దాంతో పాటుగా మీరు సుమిటోమో కంపెనీలో వచ్చేసి మీకు ప్రొఫెనోఫాస్ కూడా వచ్చింది. సో ఆ రెండు కలిసి ఉన్న మందును కనుక మీరు స్ప్రే చేసుకున్నట్టయితే ఈ బూడిద పెంకు పురుగు ఇంకా త్రిప్స్ ఇంకేమైనా నల్లి జాతులు ఉన్నా కానీ పూర్తిగా పోయేదానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ ఫెన్ప్రోపాత్రిన్లో మీరు కావాలంటే థయోమిథాక్సమ్ కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఇంకేమైనా సకింగ్ పేస్ట్ ఉన్నా కానీ పోతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి. Thank you all.